Vijayanagaram జిల్లా MRPS జిల్లా అధ్యక్షులు Killa Surendra Babu మాదిగ ఆధ్వర్యంలో వివిధ నియోజకవర్గాల నుండి MRPS, MEF, MSP, MSF నాయకులు ఢిల్లీలో జరగబోయే దళితుల ఆత్మగౌరవ నిరసన ప్రదర్శన విజయవంతానికి జిల్లా నుండి వెళ్తున్నారు. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ BR గవాయ్ మీద జరిగిన దాడికి ఖండిస్తూ, దాడి చేసిన వ్యక్తి మీద చట్టపరమైన చర్యలకు డిమాండ్ చేస్తూ Padma Shri Manda Krishna మాదిగ నాయకత్వంలో ఢిల్లీలో దళితుల ఆత్మగౌరవ నిరసన ప్రదర్శనకు దళిత సంఘాలు కలిసి రావాలని ఆహ్వానిస్తున్నారు.
సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్ గారిపై జరిగినటువంటి పాశవిక దాడికి నిరసనగా మహాజన నేత మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో దేశ నలుమూలల నుంచి దళితులు మరియు MRPS శ్రేణులు చలో ఢిల్లీ కార్యక్రమానికి పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా Vijayanagaram జిల్లా నుంచి భారీ ఎత్తున M E F, M R P S, M S F, student federation, వివిధ అనుబంధ సంఘాల వారందరూ కూడా చలో ఢిల్లీ కార్యక్రమానికి Vijayanagaram నుంచి బయలుదేరడం జరిగింది. మరి అందులో భాగంగా ముఖ్య ఉద్దేశం ఏంటంటే జస్టిస్ బిఆర్ గవాయ్ గారిపై జరిగినటువంటి దాడిని ఖండిస్తూ దళితుల ఆత్మ గౌరవ నిదర్శన ప్రదర్శనను ఢిల్లీలో జంతర్ మంతర్లో నవంబర్ పదిహేడున నిర్వహించబోతా ఉన్నాము. కాబట్టి MRPS తో మన శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో వివిధ దళిత సంఘాల వారందరూ వచ్చి మరి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా Vijayanagaram జిల్లా అధ్యక్షునిగా Vijayanagaram జిల్లాలో ఉన్నటువంటి దళిత సంఘాలందరికీ కూడా ప్రేమపూర్వకంగా మీ అందరికీ విజ్ఞప్తి చేసుకుంటూ.